బెస్ట్ కపుల్ కాంటెస్ట్ లో మీనా కోటీశ్వరాలి కూతురు అని తెలిసి షాక్లో ప్రభావతి, రోహిణి, మనోజ్. ఇంతకు ఏం జరిగింది? అసలు కాంటెస్ట్లో మీనా కోటీశ్వరాలు కూతురన్న విషయం ఎలా బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళ టాలెంట్ని ప్రదర్శిస్తూ ఇంకా బెస్ట్ కపుల్ కాంటెస్ట్లో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ని ప్రదర్శించడం జరుగుతుంది. ఇంకా జరిగిన తర్వాత రొమాంటిక్ పోటీ అనేసరికి భార్యలను భర్తలు ఎత్తుకుని పైనున్న రోజ్ ఫ్లవర్ని నోటితో అందుకుని భర్త చేతికి ఇవ్వాలి అన్న అనగానే ఇంకా ముందుగా వేరే జంట వస్తారు. వాళ్ళు అందుకోలేకపోతారు. శృతి రవి వస్తారు. రవి శృతి ఇద్దరు అందుకుంటారు. కానీ రవి చేతికి ఇచ్చేలోపే ఫ్లవర్ని కింద పాడేస్తాడు. ఇంకా రవి రవి అయితే కింద పడిపోతుంది, తిట్టుకుని వెళ్ళిపోతుంది అక్కడి నుంచి శృతి అయితే. ఇంకా మనోజ్ రోహిణి చక్కగా ఫ్లవర్ని అందుకుంటారు. మీనా బాలు కూడా అందుకుంటారు. ప్రభావతి వంతు వచ్చేసరికి అసలే సత్యం హార్ట్ పేషెంటు, ప్రభావతిని ఎత్తుకోవాలంటే తన వల్ల కాదు కదా. జడ్జెస్ని రిక్వెస్ట్ చేసి చైర్ మీద చేత్తో అందుకుని నోటుతో పట్టుకుని నా భర్తకిస్తాను అని చెప్పనేసరికి ఎలాగో ఏదో రకంగా ఏదో ఒక చోట ఓడిపోతుందిలే, ఆవిడనెందుకు డిసప్పాయింట్ చేయడం అని చెప్పి జడ్జెస్ ఒప్పుకుంటారు. ప్రభావతి ఎక్కి ఫ్లవర్ని చేత్తో అందుకుంటుంది. సత్యం ఒక్కసారిగా తుమ్ము తుమ్మడంతో ప్రభావతి కాస్త కింద పడిపోతుంది. పడిపోయేసరికి నడుం పట్టేయడంతో మీనా ఒక్కసారిగా నడాన్ని పట్టుకుని వెనక్కి లాగండి అని చెప్పాను కానీ ఏం చేస్తున్నావే అని చెప్పాను కానీ ఉండండి అత్తయ్య, మీరు కొంచెం సైలెంట్గా ఉండండి, మీ నడుం సెట్ అయిపోతుంది అని చెప్పి మీనా కాస్త చెప్పడంతో ప్రభావతి నడుం సెట్ అయిపోయేసరికి వెళ్ళి కూర్చుంటుంది. ఎందుకు వదినా మనకి ఇవన్నీను, పిల్లలు ఏదో సరదాగా పోటీలో ఆడుతుంటే మనం చూస్తూ ఉండడం తప్ప ఏమీ చేయలేము, మన వయసుకు తగ్గ పనులు మనం చెయ్యాలి అని చెప్పనేసరికి కరెక్ట్గా చెప్పావు కామాక్షి అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా అన్నీ అయిపోతాయి. చివరగా భార్య భర్తల భార్యాభర్తల అభిరుచులు అనేసరికి అంటే ఒకరు మనసులో ఏమనుకుంటున్నారో మరొకరు కళ్ళల్లో చూసి చెప్పాలి అనేసరికి శృతి రవి ఎప్పుడు కొట్టుకోవడమే కదా, సో ఆ రకంగా కొట్టుకుంటారు. మనోజు ఇటు రోహిణి ప్రతి దాంట్లో బాలుతో పాటు పోటీ పడతారు. ఇంకా బాలు మీనా వచ్చేసరికి మా ఇద్దరికి ఒకటే ఆశ ఉంది అని చెప్పి అదే ఆశను బయటికి చెప్తాడు. ఇంకా తర్వాత వీళ్ళ ముగ్గురే మిగులుతారు. ఎవరు? శృతి రవి వీళ్ళ ముగ్గురు. మీ డ్రీమ్ ప్రాజెక్టు అంటే మీరు ఎలాంటి ఇల్లు కట్టబోతున్నారనేది కట్టి చూపించాలి అనగానే రోహిణి మనోజ్ ఇద్దరు కూడా ఆశపాతుకులే కదా, వాళ్ళు కట్టలేకపోతారు, శృతి రవి కట్టలేకపోతారు. ఇంకా మిగిలింది బాలు మీనా సింగిల్ రూమ్ ఒకటి కడతాడు. అదేంటి బాలు, అందరూ బిల్డింగ్లు కట్టడానికి ప్రయత్నం చేస్తే నువ్వు ఒక్క సింగిల్ రూమ్ కట్టావేంటి అనగానే నాకు మా ఇంట్లో లేనిది అది, మేము ఎప్పటికైనా ఒక రూమ్ కట్టుకుని మాకంటూ సంతోషం ఏమన్నా ఉంటే ఆ గదిలో ఉండాలి అనేదే మా ఆశ అని చెప్పనేసరికి బాగా ఆలోచించావు బాలు, కో అవకాశం ఉంది కదా అని పెద్ద పెద్ద మేడలు కట్టకుండా చిన్న సింగిల్ రూమ్ కట్టి మందరి మనసును దోచుకున్నావు. ఇంకా చివరిగా తల్లిదండ్రుల ప్రేమ గురించి చెప్పాలి. భార్యాభర్తల కాంటెస్ట్ గురించి పిలిచి తల్లిదండ్రుల మీద ప్రేమ గురించి అంటారేంటి అని చెప్పాను అని అనుకుంటూ అనుకోవచ్చు. తల్లిదండ్రులను ప్రేమించిన వాడు ఖచ్చితంగా భార్యను ప్రేమిస్తాడు. వాళ్ళకు గౌరవం ఇచ్చిన వాడు భార్యకు కూడా గౌరవం ఇస్తాడు. అదే మా కాంటెస్ట్ చివరి పోటీ అని చెప్పనేసరికి తల్లి ప్రేమ గురించి బాలు చాలా చక్కగా చెప్తాడు. ఇంకా అలా చెప్తూ ఉండగా ఇంకిక్కడ పార్వతమ్మ కాస్త పోటీ పోటీ దగ్గర ఉంటుంది కదా, పోటీ దగ్గర అదే ఈ పూలు అమ్ముకునే దగ్గర ఉంటుంది కదా, ఉండేసరికి మనం కూడా వెళ్తే బాగుండేది కదమ్మా అని చెప్పాను. కానీ మనం అక్కడికి వెళ్ళామనుకో మీనా వాళ్ళ అత్తగారు ఏదో ఒకటి అంటుంది అని చెప్పాను. కానీ అవునా సర్లే నేను కాలేజీకి వెళ్ళొస్తానమ్మా అని కాలేజీకి వెళ్తూ ఉండగా సడన్గా ఒక కారు సడన్గా గుడి దగ్గరికి వచ్చేసరికి కారు కింద పడబోతుంది సుమతి. అయితే సడన్గా ఆవిడ కారు ఆపి అమ్మ చూసుకున్నావా అని చెప్పనేసరికి పర్వాలేదండి నేనే ఏదో ఆలోచిస్తూ మీ కారుకి అడ్డంగా వచ్చేసాను అని చెప్పాను. కానీ దెబ్బలేమన్నా తగిలేయమ్మా హాస్పిటల్కి వెళ్దామా అంటూ సౌందర్య కాస్త దిగి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండేసరికి ఏమీ లేదండి అని చెప్పాను. కానీ గుడికి వచ్చావమ్మా అని చెప్పాను. కానీ మా అమ్మ వాళ్ళది ఇక్కడే గుడి దగ్గర పూల కొట్టండి అని చెప్పాను. కానీ అవునా, నేను ఈ గుడికి ఎప్పుడూ రాలేదులేమ్మా, నేను ఈ ఊరికొచ్చి కూడా చాలా సంవత్సరాలైంది, ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ ఊర్లో అడుగు పెట్టాను, సరేనమ్మా నువ్వు జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పి సౌందర్య కాస్త లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్తూ వెళ్తూ పార్వతిని చూడదు. పార్వతిని చూడకుండానే లోపలికి వెళ్ళి పూజ చేసుకుని తిరిగి వస్తూ ఉండగా సడన్గా తన కాలికి చెప్పు తెగిపోయేసరికి అదేంటి ఇప్పుడు చెప్పు తెగిపోయింది అనుకుంటూ కొంచెం చెప్పులు పక్కకు పెట్టేసి ఉత్తి కాలుతో నడుస్తూ ఉంటుంది. నడుస్తూ ఉండేసరికి అక్కడ ఒక రాయి ఉండడంతో రాయి గుచ్చుకునేసరికి అమ్మా అని చెప్పి గట్టిగా అరిచి పైకి ఇలా చూసేసరికి అయ్యో ఎవరికో ఏదో జరిగినట్టుందే అనుకుంటూ పార్వతి గబగబా ఏమైందమ్మా ఏమైంది అని చెప్పాను. కానీ పార్వతిని చూసి నువ్వు నువ్వు పార్వతివి కదా అని చెప్పాను. కానీ అమ్మగారు మీరా అని చెప్పాను. కానీ అవును నేనే పార్వతి, ఇన్ని రోజులు ఏమైపోయా పార్వతి, ఇక్కడికి వచ్చి ఇక్కడున్నావేంటి, అసలు నువ్వు ఇక్కడ ఉంటావని అస్సలు అనుకోలేదు, నీ గురించి ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ఊర్లు వెతుకుతూ వచ్చాను, ఎక్కడా నీ జాడ కనిపించలేదు, అసలు ఏమైపోయావు? ఈ పాతిక సంవత్సరాల్లో నీ జాడ నాకు తెలియలేదు పార్వతి, ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ మాట్లాడేసరికి, అమ్మ మీరు అని మీరు ఇలా కూర్చోండి అమ్మా అని చెప్పాను కానీ ముందు ముందు నా కూతురు ఎక్కడుంది పార్వతి, ఎక్కడుంది నా కూతురు అని చెప్పాను కానీ మీ కూతురు క్షేమంగానే ఉందమ్మా అని చెప్పనేసరికి అర్జెంటుగా నా కూతుర్ని నేను చూడాలి పార్వతి, నా కూతురు నాకు దూరం అయ్యి పాతిక సంవత్సరాలైంది, ఎప్పుడో పురిట్లో ఉన్న బిడ్డను సంవత్సరం బిడ్డను నీ చేతిలో పెట్టాను. ఆ రోజు నా భర్త నేను ప్రాణాలు కాపాడుకోవడం కోసం మా ఇంట్లో పనిచేస్తున్న నీకు బిడ్డను ఇచ్చి పంపించాను. ఆ తర్వాత మళ్ళీ మాకు అన్నీ సెటిల్ అయ్యి మేము మొత్తం ఏ ఇబ్బంది లేకుండా ఉన్న సరి సమయంలో నీ గురించి నేను ఎంతగానో వెతికాను. ఎక్కడ వెతికినా ఏం చేసినా కానీ నీ జాడ నాకు దొరకలేదు. నా కూతురు కూడా నాకు కనిపించలేదు. నా భర్త తన కూతురు మీద ఎంతో ప్రేమ పెంచుకున్నారు. తన కూతురు దూరం అయిపోయింది అని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానన్నారు. వాళ్ళేమీ తప్పు చేయలేదు కదండి, మనం వాళ్ళ గురించి తప్పుగా వెతకూడదు. మన ప్రాణాలు కాపాడుకోవడం కోసం బిడ్డను వాళ్ళకిచ్చి పంపించాము. బిడ్డ క్షేమం కోసమే కదా మనం చేశాము. మన బిడ్డ మనకు దగ్గరికి రావాలి అనుకుంటే ఖచ్చితంగా వస్తుందండి. మీరు బిడ్డ వస్తుందన్న ఆశతోనే ఉండండి అని చెప్పనేసరికి, అవును నా బిడ్డ మీనా ఎక్కడ పార్వతి అని చెప్పాను కానీ, మీ బిడ్డ మీనాకు నేను పెళ్లి చేశానమ్మా అని చెప్పాను కానీ నా కూతురికి పెళ్లి చేసేంత పెద్దది అయిపోయిందా అని చెప్పనేసరికి, అవునమ్మా పెళ్లి చేశాను, మీ గురించి కూడా నేను ఎంక్వైరీ చేశానమ్మా, కానీ అక్కడికి వస్తే మళ్ళీ మేము ఎంక్వైరీ చేస్తున్నామన్న విషయం తెలిస్తే మీరు నా ఆ రోజు ప్రాణాలకు తెగించి మీ బిడ్డను నాకు ఇచ్చి కాపాడమని చెప్పారు. ఆ బిడ్డ జాడ మళ్ళీ ఎవరికైనా తెలిస్తే ప్రమాదమని, నన్ను కాపాడమన్న ప్రాణాన్ని నేనే దూరం చేసిన దాన్ని అవుతాను అన్న ఉద్దేశంతో ఆ బిడ్డ గురించి ఎవరికీ చెప్పలేదమ్మా. బిడ్డని నేనే నా సొంత బిడ్డలా చూసుకున్నాను అనగానే, మరి సాంబయ్య సాంబయ్య ఎక్కడా అని చెప్పనగానే ఆయన చనిపోయారమ్మా అని చెప్పనేసరికి, నువ్వు బిడ్డతో కష్టాలు పడుతున్నావా అని చెప్పాను కానీ ఆ బిడ్డతో పాటు నాకు ఒక పాప బాబు కూడా ఉన్నారమ్మా అని చెప్పనేసరికి, నీకు పిల్లలు కూడా ఉన్నారా, ముగ్గురిని కూడా నువ్వే చూసుకుంటున్నావా పార్వతి అనగానే అవునమ్మా అని చెప్పనేసరికి, ఇంతకీ నా కూతురు ఎక్కడుంది అని చెప్పాను కానీ ఇక్కడ దగ్గరలోనే బెస్ట్ కపుల్ కాంటెస్ట్ ఏదో జరుగుతుందంటమ్మా, అక్కడికి వెళ్ళారు అనేసరికి, ఏంటి అక్కడికి వెళ్ళారా, నేను అక్కడికే జడ్జిగా వెళ్తున్నానే అని చెప్పనేసరికి, అవునా అక్కడే ఉన్నారమ్మా అని చెప్పనేసరికి, రా మనం అక్కడికి వెళ్దాము అనేసరికి, సరేనమ్మా ఒక్క నిమిషమని పక్క వాళ్ళకి పూలకు షాపు చెప్పి పార్వతి పార్వతిని తీసుకుని సౌందర్య కాస్త బయలుదేరుతుంది. బయలుదేరేసరికి మరికొద్ది సేపట్లో ఇక్కడికి కోటీశ్వరాలైన సౌందర్య గారు వచ్చి మీకు గిఫ్ట్ ఇస్తారు. ఈ బెస్ట్ కపుల్ కాంటెస్ట్లో ఎవరైతే బహుమతి గెలుస్తారో వాళ్ళకి ఆవిడ చేతుల మీదుగానే లక్ష రూపాయలు బహుమతి ఇవ్వడంతో పాటు ఇంకా ఆవిడ తను పర్సనల్గా కూడా ఒక గిఫ్ట్ ఇస్తాను అని చెప్పారు. దానికి మేము వద్దని చెప్పలేకపోయాము అని చెప్పి మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత ఇంతకీ బెస్ట్ కపుల్ ఎవరు జడ్జెస్ అని చెప్పాను, కానీ చివరగా చిన్న పోటీ ఉంది, ఆ పోటీ కంప్లీట్ అయిపోతే బెస్ట్ కపుల్ ఎవరనేది అనౌన్స్ చేస్తాము అని చెప్పి ఇంకా తల్లిదండ్రుల గురించి అడిగారు కదా, ఒక్క మాటలో మీ భార్య గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు అనేసరికి అందరూ కూడా ఒక్క మాటలో చెప్పాలి అంటే అందరూ కూడా చెప్తుంటారు. ఇంకా వీడు కూడా మనోజ్ కూడా చెప్తాడు. చెప్పేసరికి బాలు మాత్రం ఒక్క మాటలో నేను చెప్పాలి అంటే నాకు జన్మనిచ్చింది తల్లి అయితే నాకు పునర్జన్మనిచ్చింది నా భార్య అంటూ ఒక్క మాటలో బాలు చెప్పిన మాటలకు ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు నీ భార్యను తల్లితో పోలుస్తున్నావా అని చెప్పాను, కానీ జన్మనిచ్చింది తల్లి అయితే పునర్జన్మనిచ్చింది భార్య అంటున్నాను కదా. నాకు నా తల్లి ప్రేమ అందలేదు, కానీ నా భార్య తల్లి ప్రేమతో పాటు భార్య లాలన కూడా నాకు అందించింది. నేను నా భార్య నా జీవితంలోకి రావడం వల్లే నేను ఒక మనిషిలాగా నాకు ఒక గుర్తింపు ఉందని తెలుసుకున్నాను అని చెప్పనేసరికి క్లాప్స్ కొడతారు. మ్యాడ సార్ వాళ్ళు ఆవిడ వచ్చేసారు అనేసరికి ఇంకా సౌందర్య కాస్త కారు దిగి వచ్చే వస్తూ ఉంటుంది. సౌందర్యతో పాటు పార్వతి వస్తుంది. పార్వతి రావడంతో ఒక్కసారిగా ఈ వీళ్ళు చూసి షాక్ అవుతారు. అదేంటి వదిన, ఆవిడ జడ్జి అంట కదా, ఆవిడతో పాటు పార్వతమ్మ రావడం ఏంటి అని చెప్పాను కానీ, ఏంటి మీనా ఆవిడతో పాటు మీ అమ్మ వస్తుంది ఏంటి అని చెప్పాను కానీ అదే నాకు అర్థం కావట్లేదండి అని చెప్పనేసరికి దగ్గరకు వచ్చేసరికి మీనా బాలు దగ్గర నిలబడతారు. అమ్మ మీనా అని చెప్పనేసరికి ఎవరు పార్వతి తినేనా అని చెప్పాను కానీ అవునమ్మా అని చెప్పాను కానీ ఆవిడ ఎవరనుకుంటున్నావు, నీ కన్న తల్లి అని చెప్పనేసరికి ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అవుతారు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, నా కన్న తల్లి ఈవిడేంటి, నా కన్న తల్లివి నువ్వే కదా అని చెప్పాను కానీ కాదు మీనా, నీకు ఎప్పుడూ చెప్పని ఒక నిజం చెప్తాను, నువ్వు మా కన్న బిడ్డవు కాదు, నువ్వు వీళ్ళ కన్న బిడ్డవి. వీళ్ళకి అప్పుడు ప్రాణాపాయ పరిస్థితి ఉంటే నేను వాళ్ళ దగ్గరే ఉండేవాళ్ళం. ఆ బిడ్డని కాపాడమని నాకు అప్పగించారు. ఆ బిడ్డని తీసుకుని మేము ఈ ఊరు వచ్చేసాము. సడన్గా ఆవిడ ఇందాక గుడి దగ్గరికి వచ్చినప్పుడు నన్ను చూసి గుర్తుపెట్టారు. నా బిడ్డ ఎక్కడ పార్వతి అని అడిగేసరికి పలానా చోట కాంటెస్ట్లో ఉన్నారు అని చెప్పాను కానీ నేను అక్కడికి జడ్జిగా వెళ్తున్నాను అని చెప్పారు. అందుకే నీతో పా నాతో పాటు తీసుకొచ్చాను అనేసరికి అమ్మ మీనా అని చెప్పాను కానీ ఒక్కసారి ఈ తల్లిని అమ్మా అని పిలవవా అని చెప్పనేసరికి అమ్మా అనగానే ఇద్దరు కూడా ఏడ్చి ఇంకా గుండెలకి హత్తుకుంటుంది సౌందర్య. సౌందర్య హత్తుకునేసరికి ఇంకా మేడం స్టేజ్ మీదకి రండి అని చెప్పాను కానీ, అమ్మ మీనా నేను జడ్జిగా వచ్చాను కదా, ముందు ఆ కార్యక్రమం పూర్తి చేసుకుని వస్తాను అనగానే అలాగేనమ్మా అని చెప్పాను కానీ స్టేజ్ మీదకి వస్తారు. వచ్చిన తర్వాత ఈవిడి ఈ ఊర్లోనే గొప్ప కోటీశ్వరరాలు, బెస్ట్ కపుల్ అవార్డుకి ఈవిడే మేము జడ్జిగా పిలిచాము, మేడం మీ చేతుల మీదగానే ఆ బెస్ట్ కపుల్స్ ఎవరనేది అనౌన్స్ చేయండి అనేసరికి సరే అని ఇంకా బాలు మీనా అని చెప్పాను కానీ ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోతారు. బాలు మీనా మీరు స్టేజ్ మీదకి రండి అని చెప్పాను కానీ ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వస్తారు. వాళ్ళిద్దరికీ కూడా సౌందర్య చేతుల మీదుగా చెక్కిచ్చి, తిను ఎవరో కాదు నా కూతురు, పాతిక సంవత్సరాల క్రితం నా జీవితంలోంచి నాకు దూరమైన కూతురు ఈరోజు ఇలా నా కంటి ముందు కనిపించింది. అప్పుడు మా ప్రాణాలు కాపాడుకోవడం కోసం, నా బిడ్డ జీవితం అంటే నా బిడ్డను కాపాడుకోవడం కోసమే మేము ఆ రోజు ఆ బిడ్డను పార్వతమ్మకి ఇచ్చాము. ఈరోజు ఇలా నా బిడ్డ ఒక ఒక ఇంటి కోడలుగా, ఒక మనిషికి భార్యగా చేసి నా బిడ్డను మళ్ళీ నాకు అందించారు అని చెప్పనేసరికి, వావ్ సూపర్ మేడం, మీ బిడ్డకే మీరు అవార్డు ఇవ్వబోతున్నారన్నమాట. ఇన్ని సంవత్సరాల క్రితం తప్పిపోయిన మీ అమ్మాయి మళ్ళీ మీ కంటి ముందుకు వచ్చింది, చాలా సంతోషంగా ఉంది మేడం అనగానే మీకే కృతజ్ఞతలు చెప్పుకోవాలి. నేను ఈ మధ్య కాలంలో ఎక్కడికి రావడం లేదు. ఈరోజు నేను ఇలా మీరు పిలవడంతోటే బయటికి వచ్చి దైవ దర్శనం చేసుకుని ఇక్కడికి వద్దామనుకుని వెళ్ళేసరికి అక్కడ నాకు ఆ మనిషి కనిపించడం, నా బిడ్డ మళ్ళీ నాకు ఎదురవ్వడం జరిగింది అనేసరికి ప్రభావతి అలా నోరు తెరుచుకుని ఉంటుంది. వదినా వదినా ఏం జరిగింది అని చెప్పాను కానీ, నేను చూస్తున్నదంతా నిజమేనా కామాక్షి అని చెప్పాను కానీ, అవునొదినా నువ్వు చూస్తున్నదంతా నిజమే, అయినా నువ్వు తంతే బూర్లు బుట్టలో పడ్డా వదినా, కూతుర్నేమో కోటీశ్వర్లింటికి పంపించావు, నీ ఇంటికి తీసుకొచ్చిన ముగ్గురు కోడళ్ళు కోటీశ్వర్లే, మీనా కూడా కోటీశ్వర్రాలే, ఇన్ని రోజులు పూలమ్ముకునేది అంటూ హీనంగా హేళనగా మాట్లాడిన మీనా కూడా కోటీశ్వర్రాలే వదినా అని చెప్పనేసరికి, అవును పార్వతి నిజమే, సారీ అవును కామాక్షి నిజమే, మీనా కూడా కోటీశ్వర్రాలే అని చెప్పాను కానీ ఇన్ని రోజులు మీనాని నువ్వు ఎంతలా బాధ పెట్టావు వదినా అని చెప్పాను కానీ, అంటే నేను ఇదంతా కావాలని చెయ్యలేదు కదా కామాక్షి, ఏదో అలా జరిగిపోయింది అంతే తప్ప నేనేదో కావాలని చేసినట్టు మాట్లాడతావేంటి కామాక్షి అని చెప్పాను కానీ, నువ్వు కావాలని చేసినా అవసరం లేదని చేసినా ఏదైతే మాత్రం చేసావు కదా వదినా నువ్వు. అమ్మ మీనా అనుకుంటూ ప్రభావతి కాస్త వెళ్తుంది. ఇదేంటిది మీనా కోటీశ్వరాలా, ఇప్పుడు శృతి కోటీశ్వరాలు, నేను కోటీశ్వరాల్ని కాదు అన్న విషయం తెలీదు. ఇప్పుడు మీనా కూడా కోటీశ్వరాలు. వాళ్ళిద్దరూ కోటీశ్వర్లైతే నేనే ఏమీ కానిదన్నా. నా పరిస్థితి ఏంటో నాకు ఫ్యూచర్ బాగా తెలుస్తుంది. ఎప్పటి వరకు మీనా మీద విరుచుకుపడే మా అత్తగారు ఎప్పుడైతే కోటీశ్వరాలు అని తెలియడంతోటే గబగబా అమ్మ మీనా అనుకుంటూ స్టేజ్ మీదకి వెళ్ళిపోయింది. ఇప్పుడు నా పరిస్థితి ఏమవుతుందో అనుకుంటూ రోహిణి కాస్త కంగారు పడుతూ ఉంది. చూసావా అన్నయ్య, ఇన్ని రోజులునేమో మీనాని నా కోడలు కాదు, ఇంటి పని మనిషి, పూలమ్ముకునేది అంటూ హేళన చేసిన ప్రభావతి వదిన మీనా కోటీశ్వరాలు అని తెలియడంతో అమ్మా మీనా అనుకుంటూ ఎంత ప్రేమ కురిపిస్తుందో అని చెప్పనేసరికి, అవును కామాక్షి, సమయం సందర్భంతో పాటు మీ మీ వదిన ఎలా ప్రవర్తించాలో అలానే ప్రవర్తిస్తుంది. ఎటు ఉంటే అటే వీస్తుంది గాలి అన్నట్టుగా మీ వదిన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది అని చెప్పనేసరికి, అవునన్నయ్య నువ్వు చెప్పింది నిజమే, మొత్తానికైతే మీనాలో కూడా ప్రభావతికి ఒక కోడలు కనిపించిందన్నమాట అని చెప్పనేసరికి, మామయ్య మీరు కూడా రండి అనేసరికి ఇంకా స్టేజ్ మీదకి వెళ్తాడు. ఆయన మా మామయ్య గారు అమ్మ అని చెప్పనగానే నమస్కారం అండి, ఈ పెళ్లి జరగడానికి కూడా ఒక రకంగా కారణం ఆయనేనండి అని చెప్పి పార్వతి చెప్తుంది. అవునా అని చెప్పనేసరికి నమస్కారం అండి అనగానే నమస్కారం అమ్మా, మీనా చాలా మంచి అమ్మాయి అనేసరికి నా కూతుర్ని ఇన్ని రోజుల తర్వాత నా కంటికి కనిపించేటట్టు చేశారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది పార్వతి, నా కూతుర్ని ఇటు నుంచి ఇటే నా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పాను. కానీ లేదమ్మా, నేను ఇంటికి వెళ్ళిన తర్వాత రేపు వస్తాము మా ఇంటి మన ఇంటికి అని చెప్పాను. కానీ సరే నీ ఇష్టం, నీ కోసం మీ నేను మీ నాన్న ఎదురు చూస్తూ ఉంటాము, పార్వతి వీళ్లతో పాటు నువ్వు కూడా రా, మీరు కూడా రండి అని చెప్పి ఇంకా ప్రభావతికి ఇటు సత్యానికి కూడా చెప్పేసరికి అలాగే అలాగే వదిన గారు తప్పకుండా తప్పకుండా వస్తాము అని చెప్పి ప్రభావతి అంటుంది. అమ్మ మీనా రా ఇంటికి వెళ్దామని చెప్పనేసరికి మీరే బెస్ట్ కపుల్ అవుతారని నాకు తెలుసమ్మా, రండి ఇంటికి వెళ్దాం ఒక్క నిమిషం అంటూ బాజా భజంత్రీలు ఏర్పాటు చేసుకుని ఇంకా నా కొడుకు కోడలు the best couple అవార్డులో మొదటి ప్రైజ్ గెలుచుకున్నారు, నా కోడలు మీనా ఎంతో గొప్పది అనుకుంటూ ప్రభావతి నేల మీద మీనాను నడవనివ్వకుండా తెగ హడావిడి చేస్తుంది. కరెక్ట్గా గుమ్మం దగ్గరికి వచ్చేసరికి ఆగండి ఆగండి, మీకు ఎంతమంది దిష్టి తగిలిందో అనుకుంటూ గబగబా వెళ్ళి ప్రభావతి హారతి తీసుకొచ్చేసరికి ప్రభా నువ్వేనా అని చెప్పాను. కానీ చాలేండి, మీరు ఎప్పుడూ ఇలానే మాట్లాడతారు, నేను కాకపోతే ఇంకెవరు, నేనే, ఏ నాలో ఈ మార్పు రాకూడదనుకున్నారా ఏంటి?
అంటూ ప్రభావతి అనడంతో ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు సత్యానికైతే. ప్రభావతి కాస్త హారతిచ్చి మరి లోపలికి తీసుకొస్తుంది. అమ్మ మీనా, ఏం తాగుతావమ్మా, టీ తాగుతావా కాఫీ తాగుతావా అనగానే నాకేం వద్దు అత్తయ్య గారు, మీకేమైనా కావాలా అని చెప్పనేసరికి నాకేం వద్దమ్మా, నీకే ఏమైనా కావాలైతే చెప్పు, నేను చేసి పెడతాను అని చెప్పి ఓ తెగ హడావిడి చేస్తూ ఉంటుంది. ఏమైంది అత్తయ్య అని చెప్పాను కానీ ఇంకా నీకు అర్థం కాలేదా మీనా, నువ్వు కోటీశ్వరాలివి అన్న విషయం తెలిసింది కదా, అందుకు మా అమ్మ ఇలానే ప్రవర్తిస్తుంది. ఎందుకంటే మా అమ్మ కావాలి కోటీశ్వరులనే కోడలుగా అంగీకరిస్తుంది కదా. ఇన్ని రోజులు నువ్వు పూలు అమ్ముకునేదానివి అనుకుంది, కానీ నువ్వు పూలు అమ్ముకునేదానివి కాదు అన్న విషయం తెలిసింది కదా, అందుకని నీకు మంచి సన్మానం చేయాలని నీకు మర్యాదలు చేస్తూ ఉంది అని చెప్పనేసరికి మా అమ్మ అవసరాన్ని బట్టి అవకాశాన్ని బట్టి మారుతుంది మీనా అని చెప్పాను. కానీ చాలేరా నువ్వు నీ జోకులు, అమ్మ మీనా వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకు వేడివేడిగా ఏదో ఒకటి చేసి పెడతాను అని చెప్పనేసరికి చూడు రవి, మీనా కోటీశ్వరరాలు అన్న విషయం తెలియడంతో ఆంటీలో ఎంత మార్పు వచ్చిందో అని చెప్పాను. కానీ మా అమ్మకు డబ్బు మీద ఉన్న ఇంట్రెస్టు మనుషుల మీద ఉండదులే శృతి, మీనా వదిన కోటీశ్వరరాలు అని తెలియడంతో భూమి మీద కాలు చేతులు నిలబడడం లేదు. ఎందుకంటే ఇన్ని రోజులు మీనా వదిన్ని మా అమ్మ ఏదో రకంగా కష్టపెట్టింది కదా, అవన్నీ మీనా వదిన ఎక్కడ మనసులో పెట్టుకుని మా అమ్మను సరిగ్గా చూడదేమోనన్న ఉద్దేశంతో ఈ రకంగా ప్రవర్తిస్తుంది, నువ్వు పెద్దగా దీన్ని పట్టించుకోకు అని చెప్పి శృతి చెప్తాడు రవి అయితే. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే రెండు కార్లు వచ్చేస్తాయి. రెండు కార్లు వచ్చేసి ఇంకా మేడం సౌందర్య మేడం మిమ్మల్ని తీసుకురమ్మని చెప్పారు, మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా రమ్మని చెప్పారు, మీకోసం రెండు కార్లు పంపించారు మేడం అని చెప్పనేసరికి రండి శృతి, రండి రోహిణి, అత్తయ్య మామయ్య రండి అని చెప్పాను. కానీ పదండి పదండి, వాళ్ళు ఎప్పుడెప్పుడు వస్తారా ఎప్పుడెప్పుడు కార్లు పంపిస్తారా అని రెడీ అయి ఉన్నాను అని చెప్పాను. కానీ అమ్మ మీనా, మొదటిసారి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, నువ్వు బాలు వెళ్ళండి, మేమంతా ఎందుకు అని చెప్పాను. కానీ చాలేండి, ఆవిడ ఎంతో ప్రేమతో రెండు కార్లు పంపించి మీ ఇంట్లో వాళ్ళందరినీ రమ్మని చెప్పాక కూడా మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుంది, మర్యాదగా అస్సలు ఉండదు. రోహిణి శృతి రెండమ్మా రండి అని చెప్పి ప్రభావతి అందరినీ కూడా తీసుకుని రెండు కార్లలో కూడా కూర్చుంటారు. కూర్చునేసరికి సరే పదండి పదండి అనగానే అక్కడికి వెళ్ళేసరికి పెద్ద ఇల్లుంటుంది. రోహ శృతి వాళ్ళ ఇల్లు ఏమాత్రం సరిపోదు, అంత పెద్ద ఇల్లు ఉంటుంది. అంత పెద్ద ఇల్లు ఉండేసరికి కార్లు వెళ్ళడమే ఇంచుమించు ఒక పది నిమిషాలు లోపలికి ఉంటుంది దారి. అంత లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా బాలు మీనా కారులోంచి దిగుతారు. దిగడంతో వరుసగా పని మనుషులు ఒకళ్ళ చేతిలో గుమ్మడికాయ, మరొకరి చేతిలో హారతి, మరొక చేతిలో ఎర్ర నీళ్లతో రెడీగా ఉండి తీయండి తీయండి దిష్టి తీయండి అని చెప్పాను. కానీ దిష్టి తీసి లోపలికి వచ్చిన తర్వాత అమ్మ మీనా రండి అల్లుడు గారు అని చెప్పి భార్యాభర్తలిద్దరూ లోపలికి ఆహ్వానించడంతో వెనకాలందరూ చూసి ప్రభావతి చుట్టూ చూస్తుంది. ప్రభా ప్రభా కళ్ళు తిరిగి పడబోయావు, ఇక్కడ వియంకుల వారి ఇల్లు, కళ్ళు తిరిగితే నీ పరువే పోతుంది అనగానే నేను గట్టిగానే ఉన్నాను, నేనేమి అలా పడిపోను అని చెప్పి ప్రభావతి కాస్త అనేసరికి ఎవరు ఎలా పడిపోతారో తెలుసులే ఆంటీ అని చెప్పాను. కానీ మనోజ్ కూడా కళ్ళు అలా తేలేస్తాడు. మీనా ఇంత కోటీశ్వరాలా, ఇన్ని రోజులు మీనాని చాలా తక్కువ అంచనా వేశాను రోహిణి అని చెప్పనేసరికి మీ ఇల్లు కూడా మలేషియాలో ఎంత పెద్దదే ఉంటుందా అని చెప్పాను. కానీ అసలు మలేషియాలో ఇల్లుంటేనే కదా ఎంత పెద్దది ఉండడానికైనాను అని చెప్పి రోహిణి బయటకు అనిస్తుంది. ఏంటి రోహిణి ఏంటంటున్నావు అనగానే ఏమీ లేదు ఏమీ లేదు నేనేమీ అనలేదు అని చెప్పి రోహిణి కాస్త మాట దాటేస్తుంది. మీనా ఇంత పెద్ద కోట్లకు ఆస్తిపరురాలా, ఇన్ని రోజులు ఈ విషయం తెలియలేదు, ఈ విషయం తెలిస్తే అత్తయ్య అసలు భూమి మీద నిలబడేవారే కాదేమో. ఇప్పుడు మీనాని ఆకాశానికి ఎత్తేస్తారు, మీనాని అసలు భూమి మీద కాలు నిలబడనివ్వరు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అనుకునేసరికి రామ్మ మీనా రా అని చెప్పి సౌందర్య మీనాని లోపలికి తీసుకువెళ్ళాను కానీ మీరంతా కూర్చోండి ఇప్పుడే వస్తాను అని చెప్పి అమ్మ మీనా రామ్మ అని చెప్పి మీనాని తీసుకుని వెళ్తారు. మీనాని తీసుకుని వెళ్ళి ఇంకా బుట్ట బొమ్మల అంటే బంగారు బొమ్మల రెడీ చేసి మీనాకు పట్టు చీర బంగారపు నగలు పెట్టి కుందనపు బొమ్మలా రెడీ చేసి కిందకు తీసుకొస్తారు. మీనాని అలా చూడడంతో రోహిణి నోరు తెరిచేస్తుంది. అత్తయ్య పరువు పోతుంది అత్తయ్య, ఎందుకు నోరు అలా వెళ్ళపెడతారు? మీనా కోటీశ్వరాలే, ఓకేనా? అది మీరు జీర్ణించుకోండి. ప్రతి మాట మాటికి నోరు ఇలా తెలిస్తే వాళ్ళ ముందు మీ పరువు పోతుంది అని చెప్పి పక్క నుంచి రోహిణి చెప్పడంతో ప్రభావతి కాస్త సైలెంట్ అయిపోతుంది. యావండి మీనాని చూస్తుంటే ఎంత అందంగా ఉందో చూసారా అనగానే, నువ్వు మీనాని చూస్తున్నావో మీనా ఒంటి మీద ఉన్న బంగారాన్ని చూస్తున్నావో తెలుసుకోలేనంత వెర్రివాణ్ణి కాదులే ప్రభా అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి మీరు ఎప్పుడూ ఇలాగే జోకులు వేస్తూ ఉంటారు అని ప్రభావతి కాస్త నవ్వుకుంటుంది. ఇంకా మీనాని తీసుకొచ్చి బాబు బాలు అని చెప్పనగానే చెప్పండి అనగానే చెప్పండి ఏంటి, నేను నీకు అత్తగారిని అవుతానయ్యా, నువ్వు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకు, ఇక మీదట మీరు ఇక్కడికి వస్తూ ఉండాలి, పోతూ ఉండాలి అని చెప్పాను. కానీ అన్నయ్య గారు మీకు అభ్యంతరం లేకపోతే మీరంతా ఇక్కడే ఉండొచ్చు, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. నాకు ఉన్నది ఒక్కగానొక్క కూతురు, ఇన్ని సంవత్సరాలు నా కూతురు నాకు దూరంగా ఉంది. నేను స్వార్థంగా ఆలోచించి నా కూతుర్ని నా అల్లుడిని ఇక్కడ ఉంచమని అనలేను. ఎందుకంటే మీకు మీ కొడుకంటే ఇష్టం ఉంటుంది కదా, అందుకే మీరు కూడా ఇక్కడే ఉండిపోండి, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పనేసరికి, అది కాదమ్మా, మీ కూతుర్ని మీరు ఎప్పుడు చూడాలనుంటే అప్పుడు తీసుకొచ్చి నా కొడుకు ఇక్కడ దించుతాడు, అంతేగాని నేను నా ఇంటిని మా వదిలి రాలేను అని చెప్పాను. కానీ అది కాదండి అలా అంటారేంటి అని చెప్పాను. కానీ నీకేం తెలియదు ప్రభా, నువ్వు సైలెంట్గా ఉండు అంటూ కామాక్షి ప్రభావతి నోరును కాస్త మూ మూయిస్తాడు. మొత్తానికైతే బెస్ట్ కపుల్ కాంటెస్ట్కి వెళ్ళి మీనా కోటీశ్వరాలని నిజం తెలియడంతో ప్రభావతి నోరెళ్ళబెడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి.